Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. మినగల్లు సర్పంచ్ భర్త బొర్రు రాము భూదాహానికి గత ఎమ్మార్వో బలి.
మినగల గ్రామం. ముందుగా ఇక్కడికి చేసినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరుల గారికి నా యొక్క నమస్కారం. అలాగే మా యొక్క కోవూరు నియోజకవర్గానికి రైతు విభాగ అధ్యక్షునిగా పిడిగి మధు గారిని నియమించినందుకు మా యొక్క కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న మినగల గ్రామంలో ఒక చీటరు ప్రెస్ మీట్ అనేది పెట్టి పిడిగి మధు గారిని విమర్శించడం అనేది జరిగింది. వాడు అసలు ఏ పార్టీ, మా యొక్క పార్టీలో వాడు జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు వాడు మా పార్టీలో ఉన్నప్పుడు విమర్శించిన ఒక రీతి, మా యొక్క ఎమ్మెల్యే గారికి సలహాలు ఇచ్చే అంత తోడయ్యాడు వాడు. ఈడు ముందే చీటరని తెలుసుకొని వాడిని పక్కకి నెట్టేయటం జరిగింది. జరిగిన తర్వాత వాడు కొద్ది రోజులు బీజేపీలో ఉన్నాడు, కొద్ది రోజులు సిపిఎం పార్టీలో ఉన్నాడు. లాస్ట్కి ఇప్పుడు టీడీపీ అనే ముద్ర వేసుకొని టీడీపీలో ఉన్నాడో లేడో కూడా ఎవరికీ తెలియదు ప్రజలకి. వీడు ఫస్ట్ మినగల సేవా సమితి అనే ఒక బోటకు ఒకటి క్రియేట్ చేసి ప్రజల్ని మోసం చేసి వీడు సంపాదించిన దాంట్లో 90% ఊరికి ఖర్చు పెడతాను, 10% మా ఇంటికి వెచ్చిస్తానని ముందు ప్రజలకు వాగ్దానం చేశాడు. చేసి వీడికి ఆల్రెడీ సర్పంచ్ కావాలనే ఉద్దేశంతో వాడికి మైండ్లో ఉంది. ఎలక్షన్కు ముందు 2 నెలల ముందు ఈడు నాలుగు బెంచీలు, నాలుగు మొక్కలు ఆ శ్మశాన వాటికి ఏంటంటే అటు క్లీన్ చేసినట్టు, ప్రజలకి ఈడేదో మంచి చేస్తున్నట్టుగా ఒక బూటకం అనేది ప్రజల్ని నమ్మించేసాడు. నమ్మించిన దానివల్ల ఈడు ఇప్పుడే ఇంత చేస్తున్నాడు, ఈయన గెలిపిస్తే ఇంకా చేస్తాడనే ఉద్దేశంతో ఈయన్ని గెలిపించడం జరిగింది. ఈడు ఎలక్షన్లో అర్జున్ వాడికి ఏంటంటే కళ్యాణ మండపం కట్టిస్తాను, మీ ఓట్లన్నీ నాకే వేయండి, నన్ను గెలిపిస్తే నేను చేసిన దాని మీద పదింతలు చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈడు అక్కడ కళ్యాణ మండపం కట్టిస్తానని చెప్పేసి పాత బిల్డింగ్ ఒకటి ఉండింది. ఆ బిల్డింగ్ పడదోసేసి నేను కట్టినట్టు అప్పటికప్పటికే కట్టినట్టే చేసి ఒక ప్రజలను నమ్మించి లాస్ట్కి గెలిచిన తర్వాత ఆ కళ్యాణ మండపం అనేది ఆ ఊసే లేకుండా పోయింది.